సమస్య ఏదైనా సరే అది నా దేవుడు పరిష్కరిస్తాడు. నువ్వు నమ్ముతున్నావా? అమ్మా సహోదరి, నమ్ముతున్నావా? చప్పట్ల నమ్మకమా? మాటల నమ్మకమా? లేక హృదయపూర్వకంగా నమ్ముతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. హృదయపూర్వకంగా నువ్వు నమ్ముతున్నట్లయితే దయచేసి విను. ఎగ్జాంపుల్, హాస్పిటల్కి వెళ్ళారు, డాక్టర్ ముందు కూర్చున్నారు, రకరకాల రకరకాల పరీక్షలు చేస్తున్నారు, మీరు చూస్తున్నారు, ఆ పరీక్ష ఈ పరీక్ష అన్నీ చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు, ఎక్స్రే పెట్టి చూసుకుంటున్నారు. నీ గుండె డమ్ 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 కొట్టుకుంటా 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 110, 120, 140, 150కి వెళ్ళిపోయింది. ఆయన ఏం మాట్లాడట్లా. అన్ని పరీక్షలు చేసిన తర్వాత, అన్నీ చూసిన తర్వాత మిమ్మల్ని చూసి, అయ్యా ఏమీ కాదు, నీ ఆరోగ్యం త్వరగా కుదుట పడుతుంది, ఎటువంటి అపాయం నీకు లేదు. ఆ మాట అంటే 150కి వెళ్ళిన హార్ట్ బీటు 140, 130, 120, 70. నిజమా డాక్టర్, నాకే అపాయం లేదా? ఏ అపాయం లేదు. నేను చాలామంది చాలా భయపెట్టేశారు, ఈ సిమ్టమ్స్ ఉంటే చచ్చిపోతానన్నారు. ఊరుకోవయ్యా, చచ్చిపోవడం ఏంటి, బేషుగ్గా నువ్వు 90 సంవత్సరాలు బతికేస్తావు. ఏంటి 90 సంవత్సరాలు బతికేస్తానా డాక్టర్ గారు? ఖచ్చితంగా బతికేస్తావయ్యా, ప్రశాంతంగా వెళ్ళరా. రెండు చేతులు జోడించి ఎంత చల్లని మాట చెప్పారు డాక్టర్ గారు. మీ మాట నేను నమ్ముతున్నాను, 90 సంవత్సరాలు బతికేస్తాను. ఒక డాక్టర్ అన్న మాట నమ్మిన వ్యక్తి ఎంత ప్రశాంతంగా హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తాడండి. వైద్యుని కంటే పరమ వైద్యుడు ఒకడున్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? ఆయన ఒక మాట నీకు సెలవిచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు.